Hello guys, welcome back to my channel. ఈరోజు నా మాదిగ జాతిని, నా డప్పుని ఆది చేసుకుంటూ ఒక చిన్న పాట నా నోట. మాదిగ ఎదమేద నుండి, మాదిగ ఎదమేద నుండి పురుడు పోసుకున్నది, మానవ జాతులను ఎప్పుడు వీడలేకుంటున్నది, మానవ జాతులను ఎప్పుడు వీడలేకుంటున్నది. దాని పేరే డపురా, అది మనుదరువుల నిపురా. ఆదిమ కాలమునందు అడవులన్నో తగలబడగా జంతువుల పచ్చి మాంసం కాల్చుకొని తినవేళ, జంతువుల పచ్చి మాంసం కాల్చుకొని తినవేళ, చెంగుమని ఆ కొండగాలికి పొదుబడుపు దాటినప్పుడు నాదమైన దిశలు నవిన దాని పేరే డపురా, అది మనుదరువుల నిపురా. పండగలు పెళ్ళిళ్ళు వస్తే, పండగలు పెళ్ళిళ్ళు వస్తే పరవశించి పోతది, అప్పగింతలయ్యేదాకా తోడుగుంటానన్నది, అప్పగింతలయ్యేదాకా తోడుగుంటానన్నది. దింపుడు గల్లం కాడ సడి సప్పుడు చేయది, దింపుడు గల్లం కాడ సడి సప్పుడు చేయది, కంటిరెప్పతోనే అది కాను కందుకుంటది. మానవ జాతికి మూల పురుషుడు జాంబవుడేరన్నా, ఆ జాంబవంతుని వారసులే మా మాదిగలేరన్నా. మానవ జాతికి మూల పురుషుడు జాంబవుడేరన్నా, ఆ జాంబవంతుని వారసులే మా మాదిగలేరన్నా. మొట్టమొదటి మహర్షి మా తందూరి మాదిగనే, ఆకాశాన అరుంధతమ్మ మాదిగ కులమమ్మ. మానవ జాతికి మూల పురుషుడు జాంబవుడేరన్నా, ఆ జాంబవంతుని వారసులే మా మాదిగలేరన్నా. దళిత జాతిని జాగృతపరిచిన జాషువ మాదిగనే, దళిత జాతిని జాగృతపరిచిన జాషువ మాదిగనే, కుక్క కాటుకు మందు కనిపెట్టిన ప్యాచరు మాదిగనే, కుక్క కాటుకు మందు కనిపెట్టిన ప్యాచరు మాదిగనే, సామ్యవాదమును ప్రవేశపెట్టిన స్టాలిను మాదిగనే, సామ్యవాదమును ప్రవేశపెట్టిన స్టాలిను మాదిగనే, కుక్క కాటుకు మందు కనిపెట్టిన ప్యాచరు మాదిగనే.
మానవ జాతికి మూల పురుషుడు జాంబవుడేరన్నా, ఆ జాంబవంతుని వారసులే మా మాదిగలేరన్నా. నాటి నుండి నేటి దాకా చూసిన మాదిగ చరిత్రలున్నవి. నాటి నుండి నేటి దాకా చూసిన మాదిగ చరిత్రలున్నవి. మాదిగోలని చిన్న చూపు చూస్తే తన్నే చరిత్రలుంటవి. మా మాదిగోలని చిన్న చూపు చూస్తే తన్నే చరిత్రలుంటవి. మానవ జాతికి మూల పురుషుడు జాంబవుడేరన్నా, ఆ జాంబవంతుని వారసులే మా మాదిగలేరన్నా. నాటి నుండి నేటి దాకా చూసిన మాదిగ చరిత్రలున్నవి. నాటి నుండి నేటి దాకా చూసిన మాదిగ చరిత్రలున్నవి. మాదిగోలని చిన్న చూపు చూస్తే తన్నే చరిత్రలుంటవి. మా మాదిగోలని చిన్న చూపు చూస్తే తన్నే చరిత్రలుంటవి.